బోయ వాల్మీకులను ఎస్టీ జాబితాలో చేర్చరాదని డిమాండ్ చేస్తూ ఆదివాసీ సంఘాల ఐక్య పోరాట సమితి నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. శ్రీకాకుళం జిల్లా టెక్కలి పట్టణంలో ఆదివాసీల ర్యాలీని ఆర్డీఓ కార్యాలయం వరకు నిర్వహించారు. నాయుడు, spoorthinews, Tekkali.
శ్రీకాకుళం జిల్లాలో పెద్దవారు లేరు అంటారు. అందరూ చేతులు ఎత్తి అందరూ చూపించాలి. శ్రీకాకుళం జిల్లా పెద్దవారు లేరు, శ్రీకాకుళం జిల్లా పెద్దవారు లేరు, శ్రీకాకుళం జిల్లా పెద్దవారు లేరు, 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 లేరు.
మహిళా సాధికారితే ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర పశుసంవర్ధక శాఖ మంత్రి సీదిరి అప్పలరాజు పేర్కొన్నారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో కాశీబుగ్గ వైఎస్ఆర్ స్క్వేర్ వద్ద ఆసరా నాలుగో విడత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని ఆయన చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు. శివజ్యోతి, spoorthinews, Palasa.
చిన్న పిల్లల నుంచి, చంటి పిల్లల నుంచి పండు ముసలి వాళ్ళ వరకు, పుట్టిన పిల్లవాడి నుంచి పండు ముసలి వాళ్ళ వరకు, ఒక్కొక్క వయసు వరకు ఒక్కొక్క పథకాన్ని పెట్టి ఆదుకున్నటువంటి మన ప్రభుత్వం. మరి ఇదే గతంలో చంద్రబాబు తీసుకుంటే మళ్ళీ అడుగుతున్నాను నేను ఇక్కడ అక్క చెల్లెమ్మలందరికీ కూడా, చంద్రబాబు మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేశారు. చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశారు. ఆయన పద్నాలుగు సంవత్సరాల పరిపాలనలో మీరు ఏ ఒక్క కుటుంబానికైనా సరే, మళ్ళీ అడుగుతా ఉన్నా, గట్టిగా చెప్పాలి మీరంతా, చంద్రబాబు పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రి కాలంలో మీరు ఏ ఒక్క కుటుంబానికైనా సరే మంచి జరిగిందా నేను అడుగుతా ఉన్నా. నేను జరిగిందమ్మా, జరిగిందమ్మా. మరి ఏ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రతి కుటుంబానికి కూడా అవునా కదా నాకు మంచి జరిగింది అన్నటువంటి అక్క చెల్లెలు ఒకసారి చేతులు చూస్తాను.
విజయనగరం జిల్లాలోని ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్పందన కార్యక్రమాన్ని ఆ జిల్లా ఎస్పీ దీపిక సోమవారం నాడు తన కార్యాలయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా పలు సమస్యలపైన విజ్ఞాపన పత్రాలను ఆమె స్వీకరించి వాటి పరిష్కారానికి సంబంధిత పోలీస్ స్టేషన్ సిబ్బందికి సూచనలు చేశారు. spoorthinews, Vizianagaram.
One twenty nine one twenty two ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది లాస్ట్ ఇయర్ ఏప్రిల్లో. ఇప్పుడు ఆ పిటిషనర్ ఇక్కడికి వచ్చారు. ఒకటేమో ఎఫ్ఐఆర్ మీద ఏం చేశారు, ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ చేశారు లేదో చూడండి. ఇంకొకటేమో అది ఒక షెడ్ పెట్టడం మీద గొడవ. ఆ షెడ్ కూడా తీసుకొచ్చి మళ్ళీ అప్పుడు తహసీల్దార్ గారు తీయించేసి షెడ్ మళ్ళీ ఎదురుగా పెట్టారు. అది ఏమై ఎందుకు అట్లా పెట్టారు, అది తీయించేసి మళ్ళీ ఎందుకు పెట్టారో కూడా వెరిఫై చేయండి. తహసీల్దార్ పిలిపించారంటే ఇన్ కేసు తీయకపోతే మళ్ళీ
అమ్మా, వెనకాల మాట్లాడతా.
సిఐ గారు వస్తారు.
వెళ్ళండి ఒకసారి.
Please like, share, subscribe our channel.